సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది? ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు. అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేనిదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును.
ఇప్పుడు ఉన్న ఈ బిజీ బిజీ లైఫ్లో పెరుగుతున్న పొల్యూషన్ వల్ల, చెడు ఆహారపు అలవాట్ల వల్ల, ఉద్యోగ ఒత్తిడి వల్ల త్వరగా అలసిపోవడం జరుగుతూ వస్తున్నది. ఇలాంటి సమస్యలు ఎవ్వరితోనైనా చెప్పుకోవడానికి సిగ్గుపడతాం, అవమానంగా కూడా భావిస్తాం. సిగ్గుతో బాధపడుతున్నారు. బతుకు మీద విరక్తి చెంది వారి జీవితాన్ని కోల్పోతున్నారు. మీలాంటి వాళ్ళందరికీ నేను ఎంతో నమ్మకంతో చెప్తున్నాను, ఇక మీరు ఏమాత్రం సిగ్గుపడవలసిన అవసరమే లేదు, బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. ఇక మీ లక్ష్యాన్ని పూర్తి చేసే నిజమైన గేమ్ చేంజర్ మీ ముందుకు తెచ్చాను, లివ్ ముస్టాంగ్. ఇది సహజ ఆయుర్వేదిక్ ఔషధం. రాజులు మహారాజులు ఉపయోగించే వనమూలికల మిశ్రమంతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో అశ్వగంధ, ఆమ్లా, అగర్కర వంటివి ప్రభావవంతమైన వనమూలికలతో పాటు ఆఫ్రికా హెర్బ్స్తో తయారు చేయబడిన ఈ లివ్ ముస్టాంగ్ ఇందులో ఉన్న మూలంతో దీనిని ఇంకా ప్రభావితం చేస్తుంది. దీన్ని వాడటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉండవు. ఇది జిఏపి సర్టిఫైడ్ ఉత్తమమైన పరిష్కారం లివ్ ముస్టాంగ్. మీరు కూడా ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ కింద కనిపించే నంబర్లకు కాల్ చేయండి.
మా పెళ్ళై నలభై ఏళ్ళయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈరోజుకీ అదే ఎక్సైట్మెంట్. నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికీ మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని, ఉత్సాహాన్ని తగ్గనివ్వదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈరోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలుపెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.